హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకోసం నేనైతే పెయిన్ ఆయిల్ తీసుకొచ్చాను. ఏంటి ఆయిల్ అనుకుంటున్నారా? ఈజీగా మీ ఇంట్లో తయారు చేసుకోవచ్చు. జండు బామ్, విక్స్, శాస్త్రి బామ్ ఇలాంటి బాంబ్స్ ఏవి మీరు బయట కొనకుండా ఇలా చేస్తే సంవత్సరం వరకు ఇది నిల్వ ఉంటుంది. ప్లస్ నొప్పి కూడా మీకు వెంటనే తగ్గిపోతుంది, ఎలాంటి నొప్పి అయినా తగ్గుతుంది. దానికోసం ముందుగా మనం తీసుకుంది పుదీనా పువ్వు. ఇది వచ్చేసి సన్నగా ఉంటుంది, గాజులాగా ఉంటుంది. పుదీనా పువ్వు ఆయుర్వేద షాపులో అడగండి, ఇస్తారు. రేటు కూడా చాలా తక్కువ. ఇప్పుడు నేను వేసేది వామ్ పువ్వు. ఇది కొంచెం మనకి కర్పూరం బిళ్ళలాగా ఉంటుంది. వామ్ పువ్వుకి పుదీనా పువ్వుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది కొంచెం లావుగా ఉంటుంది. ఆ తర్వాత మరీ గాజు ఎక్కువలాగా కనిపించదు. చూడ్డానికి పెద్ద ముద్ద కర్పూరం బిళ్ళలు ఉంటాయి చూసారా, అలా ఉంటుంది. కానీ కర్పూరం కాదు, వామ్ పువ్వు పుదీనా పువ్వు అని చెప్పి ఆయుర్వేద షాపులో అడగండి, ఇస్తారు. నేను మీకు జూమ్ చేసి కూడా చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఏదైనా మీరు అడగాలంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా, అందుకని. ఇప్పుడు ఇది మన పాత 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 వాళ్ళు వాడిందే కానీ కొత్తది కాదు ఇది. అప్పట్లో ఇలాంటి బాంబ్స్, ఆయిల్స్ ఇలాంటివి లేవు కాబట్టి వాళ్ళు ఇదే యూజ్ చేశారు. అందుకే నొప్పులు ఎటువంటి ఇబ్బంది లేకుండా తగ్గించుకున్నారు. ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు నేను వేస్తుంది ఒక్కసారి చెక్ చేయండి, ఇదేంటో ఒక్కసారి చెప్పండి. నేను చెప్పనా? తేనె మైనం. ఇది కూడా మీకు ఆయుర్వేద షాప్లోనే దొరుకుతుంది. ఇవి రేటు చాలా తక్కువ అండి, మీరు చూసి రేటు ఎక్కువేమో అని అనుకోవద్దు. తేనె మైనం మనకి చాలా బాగా పనిచేస్తుంది, కానీ ముక్క అంతే వేసుకోండి. నేను చూపించడానికి ఎక్కువ చూపించాను. ఇది ఒక పెద్ద స్పూను పుదీనా, ఒక పెద్ద స్పూను పువ్వు, వాము పువ్వు పెద్ద స్పూను, తేనె మైనం అంత ముక్క సరిపోతుంది, ఇంత చాలు. ఓకేనా? ఇప్పుడు ఒక చిన్న డబ్బా తీసుకోండి. ఒక చిన్న డబ్బా తీసుకొని అందులో ఈ వాము పువ్వు పుదీనా పువ్వు కలిపి ఒకే దాంట్లో వేసేసేయండి. అదే డబ్బాలో. గాజు డబ్బా అయితే, సీసా అయితే చాలా చాలా మంచిది. ఒకవేళ అది లేకపోతే చిన్న ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు, తీసుకోండి. ఇది మనకు చాలా రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి అసలు పాడవదు. ఇది ఫస్ట్ స్మెల్ కూడా చాలా సువాసన భరితంగా అసలు ఎంత బాగుంటుందో. మీ పక్కన ఎవరైనా నుంచుంటే బా ఎంత బాగుందో, ఏదో పర్ఫ్యూమ్ ఏదైనా చల్లుకున్నారా అని అనిపిస్తుంది, అలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది ముద్ద కర్పూరం. ఇప్పుడు చూపించేది ముద్ద కర్పూరం. చూడండి ఒకసారి.
ఈ ముద్ద కర్పూరం ఎంత వేసుకోకూడదు, నేను మీకు చూపిస్తున్నాను అంతే. అస్సలు ముక్క అవ్వదు, గట్టిగా ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న బిళ్ళలు ఉంటాయి కదా, కర్పూరం బిళ్ళలు హారతిస్తాము, అవి దీనికి పనికిరాదు. ఏ పెయిన్ ఆయిల్కైనా కానీ హారతి ఇచ్చే కర్పూరం బిళ్ళలు అసలు పనికిరాదు. ముద్ద కర్పూరం మాత్రమే పనికొస్తుంది. అందుకే ముద్ద కర్పూరం తీసుకున్నాను. తీసుకొని నేను ఇప్పుడు ఎంత ముక్క వేస్తున్నానో అంత ముక్క వేసుకోండి చాలు. మిగిలిన ముక్క పక్కన పెట్టేసుకోండి. అందులో వేసిన ముక్క మళ్ళీ చిన్న చిన్న పొడిలాగా చేసి అందులోపల వేసుకోండి. ఆ డబ్బాలో బాగా నొప్పి బాగా తగ్గిస్తుంది. ఎక్కడ నొప్పి మోకాళ్ళకి, అరికాళ్ళకి, పాదాలకి, మోచేతులకి, మెడకి, నడుముకి ఎక్కడ నొప్పి ఉన్నా కానీ మీరు ఇది రాసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు మూత పెట్టేసి బాగా కలపండి. డబ్బాను ఒకసారి బాగా ఊపండి. ఊపి మీరేం చేస్తారంటే ఆ డబ్బాని పక్కన పెట్టేసుకోండి. ఒక ఐదు పది నిమిషాలు అలా పక్కన పెట్టి వదిలేసేయండి. ఈలోపు ఒక కళాయి పెట్టుకుందాం స్టవ్ మీద. పెట్టుకొని దాంట్లో స్వచ్ఛమైన ఆవు నెయ్యి మాత్రమే వేసుకోవాలి, ఇంకా వేరే దీని దీనికి పనికిరాదు. ఆవు నెయ్యి ఒక స్పూనున్నర వేసుకోండి. స్టవ్ వెలిగించండి, సిమ్లో పెట్టండి. ఆ తర్వాత తేనె మైనం నేను ముద్ద చూపించాను కదా బిల్ల, అది ఇందులో వేసేసేయండి. వేసి ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద అది బాగా కరిగేటట్టుగా మీరు కరిగించుకోవాలి. ఇది ఇంట్లో పెద్దవాళ్ళు చేస్తే చాలా చాలా మంచిది, తెలియని వాళ్ళు చేయొద్దు. ఇబ్బంది ఏమి ఉండదు తెలియని వాళ్ళు చేసినా కానీ. సిమ్లో పెట్టుకొని చేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. కాస్త కరగాలి, కరిగిన దాకా మీరు టైం ఇవ్వాలి దానికి. కరిగిపోతుంది, చాలా ఫాస్ట్గానే కరిగిపోతుంది, మనకి ఇబ్బంది ఏమీ ఉండదు. తేనె తేనె మైనంకి మనం నెయ్యి వేసుకునేటప్పుడు ఆవు నెయ్యి యూజ్ చేయాలని చెప్పాను కదా, కాకపోతే ఒక స్పూనున్నర మాత్రం మీరు ఖచ్చితంగా వేయాలి. స్పూన్ వేసి సరిపోయిద్దిలే అని అనుకోకండి, ఎందుకంటే అది చిక్కబడిపోద్ది. సమానంగా మనం వేసుకోవాలి. ఇప్పుడు నాకు కరిగిపోవడానికి నైంటీ పర్సెంట్ కరిగిపోయింది, ఇంకా టెన్ పర్సెంట్ ఈజీగా కరిగిపోతుంది. ఇది కరగడం కూడా చాలా స్పీడ్గా కరుగుతుంది. కరిగిన తర్వాత బాగా చల్లారి పెట్టకండి. చల్లారిందంటే ఏమవుతుందంటే గడ్డలాగా అయిపోతుంది. అది మనకి ఆవు నెయ్యి కానీ ఈ తేనె మైనం కానీ అలాగా నూనెలాగా మనకు కనిపించదు. మొత్తం మనకి జండు బామ్ ఎలా తయారవుతుందో అలా తయారైపోతుంది. అందుకని మీరు ఏం చేస్తారంటే వెంటనే నీలగిరి తైలం అని చెప్పి తీసుకోండి. ఇది కూడా ఆయుర్వేద షాప్లోనే ఉంటుంది. నీలగిరి తైలం డబ్బా అమ్ముతారు. కొద్దిగా వేసుకోండి, ఎక్కువ కాదు. నేను ఎంత వేస్తున్నాను చూస్తున్నారు కదా, అంత వేసుకోండి. నొప్పులు చాలా బాగా తగ్గిస్తుంది. ఒక్క నీలగిరి తైలం రాస్తేనే నొప్పులు చాలా బాగా తగ్గుతాయి. అలాంటిది ఇప్పుడు ఇందులో ఇన్ని కలిపి మనం వేసుకుంటే ఎందుకు నొప్పులు తగ్గవు చెప్పండి? బాగా తగ్గుతాయి. ఒక్కసారి కలపండి, కలిపి ఒకే ఒక్క నిమిషం పక్కన పెట్టండి. ఈ లోపు మీకు డబ్బా చూపిస్తా. మనం ఇది కరి మరిగించే లోపు డబ్బాలో ఉన్న మనం తయారు చేసుకున్నది అసలు ఏ పొజిషన్లో ఉందో చూద్దాం రండి. ఓపెన్ చేసి ఒక్కసారి కలిపి మీరు ఓపెన్ చేయండి. ఎంత నీళ్ళలాగా తయారైంది చూడండి, కరిగింది, కరుగుతూ ఉంది చూసారా. అలా ఇలా కరిగినప్పుడు ఇంకా పూర్తిగా కరగవసరం లేదు. ఈలోపు మనం తయారు చేసుకుంది ఉంది కదా, అది చల్లారిపోకుండానే వడపోసేసుకోండి. ఎందుకంటే తేనె మైనంలో చెత్త ఉంటుంది, అది ఇందులోకి రాకుండా వడపోసుకోవాలి. ఆ వేడి మీదే వడపోసేసుకోండి. వడపోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బాగా కలుపుకోవాలి. మొత్తం అడుగు నుంచి పై వరకు బాగా కలుపుకోండి. వెంటనే మనకి గడ్డ అయిపోతూ ఉంటుంది. మనం గనక వడగ వడపోయకుండా అలా వదిలేస్తే ఆ తపాలకే అంటుకుని ఉండిపోతుంది. ఒకవేళ ఆ తపాలకే అంటుకుందనుకోండి, మళ్ళీ స్టవ్ మీద పెట్టి వడపోసుకున్నారంటే వెంటనే కరిగిపోతుంది, ఇబ్బంది ఏమీ ఉండదు. ఇప్పుడు ఇది ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఐదు నిమిషాల తర్వాత మేము మీకు తీసి చూపిస్తాను చూడండి. ఐదు నిమిషాల తర్వాత ఇలా గడ్డలాగా మనకు తయారైపోతుంది, చాలా గట్టిగా తయారవుతుంది. ఇప్పుడైతే మీరు ఎన్ని నెలలైనా ఎక్కడికైనా ఏ లాంగ్ జర్నీకి వెళ్ళినా లేదా ఇంట్లో ఉన్నా దిండి కింద అయినా ఎక్కడైనా మీరు పెట్టుకోవచ్చు. ఎప్పుడు నొప్పి అనిపిస్తే తక్కువ మంది తీయడం, రాసేయడం అంతే. చాలా రోజులు పనిచేస్తుంది. మీరు రాసిన కొంచెం సేపటికే నొప్పి బాగా తగ్గిపోతుంది అనమాట. కాస్త రాసినప్పుడు మర్దన చేస్తూ రాయండి. అలా మర్దన చేస్తూ రాస్తే ఆ నొప్పి లోపలికి ఈ మందు వెళ్ళి పని బాగా చేస్తుంది, నొప్పి లాగేస్తుంది. బాగా ఉందనుకోండి ఇంకొంచెం ఎక్కువ తీసుకొని రాసుకోండి. ఇది నడుముకి రాసుకోవచ్చు, మోకాళ్ళకి, మోచేతులకి, మెడకి, ఆ కాళ్ళకి, ఎక్కడైనా మీకు నొప్పి ఉంటే అక్కడ మీరు రాసుకోండి. అందరికీ మా ఛానల్ అయితే షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చితే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అందరికీ షేర్ చేసి వీడియోకి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.